నమస్తే, నేను మీ Dr. Suri Raghuram. టెక్నాలజీ బాగా పెరిగిన తర్వాత ప్రజల్లో పౌష్టికాహారం గురించి, న్యూట్రిషియస్ ఫుడ్ గురించి అవగాహన బాగా పెరిగిపోయింది. ఎంతలాగంటే ఈ ప్రోటీన్స్ గురించి, విటమిన్స్ గురించి, మినరల్స్ గురించి మాకంటే పేషెంట్లే ఇంకా ఎక్కువగా చెప్తున్నారు. సో అంత టెక్నాలజీ వాళ్ళకి మార్పును తీసుకొచ్చింది. కానీ దురదృష్టవశాత్తు అది మంచిది చెడుదని తెలుసు తప్ప దాన్ని పొందాలి, పర్టికులర్ విటమిన్ మనకి కావాలి అంటే ఏం చెయ్యాలి అనే విషయంలో స్పష్టమైన ఐడియా లేదు. ఏదో చెప్తారు కానీ స్పష్టమైన ఐడియా అయితే లేదు. ఎవరో ఎదురింటోడు చెప్పాడనో, పక్కింటోడు చెప్పాడనో, ఫేస్బుక్లో ఎవరో ఏదో చెప్పారనో, యూట్యూబ్లో ఏదో వీడియో చూసో అది తినాలి ఇది తినాలి లాంటి అవగాహన ఉందే తప్ప క్లారిటీ లేకపోవడంతో కొన్నిసార్లు సమస్యలు వస్తున్నాయి. జనరల్గా ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటంటే మనం మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉంటే మనకు కావాల్సిన పోషకాలు అన్నీ దాంట్లో వచ్చేస్తాయి అని. సో అఫ్ కోర్స్ ఇది నిజమే కొంతవరకు కావచ్చు, కానీ ఇది అందరికీ అన్ని రకాల పోషకాలకి వర్తించదు. ఇది అలాంటిదే ఈ vitamin d. ఇది కొంచెం డిఫరెంట్ విటమిన్. సూర్యరశ్మి మన శరీరం మీద పడితే తప్ప మన శరీరంలో vitamin d అనేది సరిపడా తయారు కాదు. కాబట్టి ఇది కొంచెం డిఫరెంట్ విటమిన్. మనం ఆహారం తీసేసినంత మాత్రాన ఈ విటమిన్ అనేది మనకి అందదు. సరే, మరి ఈ vitamin d ఉపయోగం ఏంటి? మనం నోటి ద్వారా తీసుకునే కాల్షియం టాబ్లెట్స్ కానీ లేదా కాల్షియం కలిగిన ఆహారం కానీ ఇది శరీరంలోని కీలకమైన భాగాలకి, ముఖ్యంగా ఎముకలకి వంట పట్టాలంటే vitamin d కావాలి. ఇది ఒక మీడియేటర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. సో ఈ vitamin d ఎప్పుడైతే లోపం ఉందో అప్పుడు ఆ వ్యవస్థలు సక్రమంగా పనిచేయవు. చిన్నపిల్లల్లో ఎముకల గ్రోత్ పెరగాలి, గ్రోత్ జరగాలి అంటే, ఎముకలు దృఢంగా ఉండాలి అంటే, అవి ఆ వయసుకి సరిపడా వాటి సైజ్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా సరిపడా పాలల్లో vitamin d కావాలి. ఎవరికైనా ఫ్రాక్చర్స్ అయ్యాయి అనుకోండి, మీరు అప్పుడప్పుడు వినే ఉంటారు, అతనికి ఫ్రాక్చర్ అయిందండి, ఈ సంవత్సరం అయింది, ప్లేట్లు వేశారు, ఇంకా అతుక్కోలేదు. ఇలాగ ఫ్రాక్చర్ లాంటి సమస్యలకి vitamin d లోపం చాలా చాలా కీలకమైన కారణం. పెద్ద వయసు వాళ్ళల్లో వీళ్ళల్లో ఈజీగా ఎముకలు ఇరిగిపోతూ ఉంటాయి. మా మామగారండి బాత్రూంలో జారి పడిపోయారండి, తుంటి దగ్గర బాల్ ఇరిగిపోయిందండి. ఎందుకు ఇరిగింది? Vitamin d లోపం వల్ల లోపల బాల్ చాలా వీక్గా ఉండి నెక్ స్ట్రాంగ్గా లేక చిన్న ఇంపాక్ట్గా అది విరిగిపోయింది అనమాట. సో ఇక్కడ కూడా vitamin d కావాలి. ఎప్పుడైతే vitamin d లోపం ఉంటుందో ఇలా బోన్కి రిలేటెడ్ అనేక సమస్యలు వస్తాయి. మరి బోనేనా అంటే కాదు, ఇమ్యూనిటీ సరిగ్గా పనిచేయాలన్నా కూడా vitamin d చాలా చాలా కీలకం. మరి ఇంత కీలకమైన vitamin d భారతదేశంలో సరిపడా ప్రజల్లో ఉందా అంటే చాలా బాధాకరమైన సమాధానం మనకు వస్తుంది. ఎందుకు? మీరు ఒక 10 మంది భారతీయుల్ని గనక టెస్ట్ చేసి చూస్తే దగ్గర దగ్గర సగటున 7గురిలో vitamin d లోపం ఉంది. ముఖ్యంగా మహిళల్లో ఈ లోపం చాలా తీవ్రంగా ఉంటుంది. మళ్ళీ ఆర్థిక పరిస్థితికి సంబంధం లేదు, రిచ్ అయినా పూర్ అయినా vitamin d తక్కువే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మెరుగైన ఆర్థిక పరిస్థితి ఉన్న వాళ్ళల్లో, రిచ్ పీపుల్లో, అబోవ్ మిడిల్ క్లాస్ కేసెస్లో ఈ లోపం మరింత ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక వార్నింగ్ సైన్ అని చెప్పాలి మనకి. మరి ఎందుకు ఇలా vitamin d తగ్గిపోతుంది అని చూస్తే ముఖ్యంగా పిల్లల్లో చూద్దాం. మనం చిన్నప్పుడు ఇప్పుడు పొద్దున్న 9, 9:30 స్కూల్కి వెళ్ళేవాళ్ళం. సాయంత్రం 4 గంటలకల్లా ఇంటికి వచ్చేసేవాళ్ళం. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి రోడ్ల మీద పడి పార్కుల్లో తిరుగుతూ ఆడుకుంటే ఉండేవాళ్ళం. ఇలాగా మనం ఎప్పుడైతే సన్ ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళమో మనకి కావాల్సినంత vitamin d శరీరానికి అందుతూ ఉండేది. కానీ ఇప్పుడు స్కూల్స్ చూస్తున్నాం కదా, ఎప్పుడో పొద్దున్న 7కి బస్సు వచ్చేస్తుంది, ఏసీ బస్, దాంట్లో వెళ్తారు. రాత్రి చీకటి పడ్డాక వస్తారు ఇంటికి. మధ్యలో కొన్ని క్లాస్ స్కూల్లో అయినా ఈ ప్లే గ్రౌండ్లో ఆడతారేమంటే అది కూడా లేకుండా పోయే పరిస్థితి. ఆడనివ్వాలి వాస్తవానికి, కానీ కొన్నిసార్లు అందరినీ తప్పు పట్టలేదు, కానీ కొంతమంది తల్లిదండ్రులు అయితే పిల్లలకి ఆ ప్లే టైం కూడా వద్దు, స్కూల్లో చదివించేయండి చదివించేయండి అని చెప్పి బలవంతంగా ఆ చదువుని వాళ్ళ మీద రుద్ది వాళ్ళు ఎండకి దూరం చేస్తున్నారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కంప్లీట్గా నాలుగు గోడల మధ్య ఉండిపోతే వాళ్ళకి vitamin d ఎక్కడి నుంచి వస్తుంది? సో ఇది మేజర్ రీజన్. మహిళల్లో ఒకప్పుడు చీరలు రెగ్యులర్గా అందరూ కట్టుకుంటూ ఉండేవారు. కాస్త చిన్నపిల్లలు అయితే ఈ ఓణీలు వేసుకునేవారు. ఆ ఓణి కానీ చీర అయితే కానీ కొంత శరీర భాగం అనేది సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది. వయసుతో నిమిత్తం లేకుండా దాదాపు అందరూ చూడీదార్స్ యూస్ చేస్తున్నారు. దీంట్లో సూర్యరశ్మి పడే భాగాలు తగ్గిపోయాయి. ఈ చీర వాడకం ఒకటే కాకుండా మహిళల్లో ఒకప్పుడు ఏదో ఒక కారణంతో వాళ్ళు బయటికి వెళ్తూ ఉండేవారు. సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత, సీరియల్స్ వచ్చిన తర్వాత ఇంటికే పరిమితం అయిపోయి సూర్యరశ్మి పడే సమయం దాదాపు లేదనే పరిస్థితికి వచ్చేసింది. మహిళలైనా మళ్ళీ మగాళ్ళకు కూడా ఇదే పరిస్థితి. ఎప్పుడో పొద్దున్న వాళ్ళు ఆఫీస్కి వెళ్ళడం, 4:30కి ఆఫీస్ నుంచి రావడం అనేది లేనే లేదు. ఎప్పుడో చీకటి పడ్డాక ఆఫీస్ నుంచి వచ్చే పరిస్థితి. మధ్యాహ్నం కూడా ఏసీ గదిలో దాదాపు ఎక్కువ శాతం మంది ఏసీ గదిలో ఉండి పనిచేసుకునే పరిస్థితి. దీని కారణంగా మగవాళ్ళల్లో కూడా vitamin d లోపం అనేది చాలా తీవ్రం అయిపోయిందని చెప్పాలి. మరి ఇంత కీలకమైన vitamin d పొందడం ఎలా? ఆహారం ద్వారా చాలా విటమిన్స్ మన శరీరానికి అందుతూ ఉంటాయి. మరి vitamin d ఎందుకు అందదు? విటమిన్ డితో ఉన్న ఇబ్బంది ఏంటంటే, వెజిటేరియన్స్ విషయంలో మనం చూస్తే వెజిటేరియన్స్కి దాదాపుగా vitamin d ఆ పదార్థాల్లో ఉండదనే చెప్పాలి. ఎక్కడో కొన్ని రకాల వాటిలో, అంటే మష్రూమ్ లాంటి వాటిలో కొద్దో గొప్ప ఉన్నా అది ఏ మూలకి సరిపోదు. కేవలం పాలు, పాల పదార్థాల్లో కాస్తంత మెరుగ్గా మనకి vitamin d అందుతుంది, కానీ అది కూడా సరిపోదు. కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పాలల్లో కృత్రిమంగా vitamin d కలపడం జరిగింది మధ్యకాలంలో. ఎలాగైతే ఉప్పులో అయోడిన్ కలుపుతారో కృత్రిమంగా పాలల్లో కూడా vitamin d యాడ్ చేస్తున్నారు. దీన్నే ఫోర్టిఫికేషన్ అంటారు, వాటిని ఫోర్టిఫైడ్ పాలు అంటూ ఉంటాం. మరి వెజిటేరియన్స్ ఓకే, వాళ్ళకి vitamin d అందట్లేదు. నాన్ వెజిటేరియన్స్ పరిస్థితి ఏంటి? నాన్ వెజిటేరియన్స్కి వెజిటేరియన్స్తో పోలిస్తే కాస్తంత మెరుగ్గానే vitamin d అందుతుంది, కానీ అది కూడా చాలట్లేదు.
మరి ఎలా పొందాలి vitamin D? Vitamin D పొందడానికి మనకి ఉన్న ఏకైక చక్కటి ఆప్షన్ సూర్యరశ్మికి ఎక్స్పోజ్ కావడం. సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అయితే మన శరీరానికి కావాల్సిన దానికంటే ఎక్కువగా vitamin D తయారు చేసుకోగలుగుతాం. అందుకనే దీన్ని సన్షైన్ విటమిన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ సూర్యరశ్మి తగిలితే ఎలా తయారైపోతుంది? అదొక కూడా విచిత్రంగా ఉంటుంది. సాధారణంగా మన సమాజంలో కొలెస్ట్రాల్ అంటే ప్రమాదం ప్రమాదం అనే ఒక బలంగా నమ్మకం పాతుకుపోయింది. కానీ కొలెస్ట్రాల్ అన్నిసార్లు చెడ్డది కాదు. Vitamin D తయారవ్వడానికి ముడి సరుకు ఆ కొలెస్ట్రాలే. మనం ఎప్పుడైతే సూర్యరశ్మికి నేరుగా ఎక్స్పోజ్ అవుతామో ఆ సూర్యరశ్మిలో ఉండే యూవీ రేస్ మన చర్మం మీద పడినప్పుడు చర్మం కింద ఉండే ఆ కొలెస్ట్రాల్ కణాలు కెమికల్ రియాక్షన్ జరిగి అవే vitamin D కింద మారతాయి. బాగుంది, సూర్యరశ్మి తగిలితే తయారవుతుంది. మరి సూర్యరశ్మి ఎంతసేపు తగలాలి? సూర్యరశ్మి తక్కువసేపు తగిలితే ఉపయోగం లేదు. మరీ ఎక్కువసేపు తగిలితే నల్లబడిపోతారు, స్కిన్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఎంతసేపు తగలాలి సూర్యరశ్మి? ఇది ఫిక్స్డ్గా ఇలా అని చెప్పడానికి లేదు. సుమారుగా ఒక 5 minutes to 30 minutes సూర్యరశ్మి వారంలో కనీసం 6 రోజులు మనకి తగిలేలాగా చేసుకోవాలి. ఈ 5 to 30 minutes అంటే డాక్టర్ గారు మరి ఎంతసేపు అండి, ఏదైనా ఒక పారామీటర్ ఉందా అని అడిగితే ఒక పారామీటర్ కాదు, చాలా పారామీటర్స్ ఉన్నాయి. అనేక రకాల కారణాల వలన vitamin D మనకి సూర్యరశ్మి పట్టి తయారవడం అనేది ఆధారపడి ఉంటుంది. మీరు ఆ కారణాలని మనం తెలుసుకున్న తర్వాత ఎంతసేపు మీ విషయంలో ఎంతసేపు సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వాలో మీకు మీరే నిర్ణయించుకోవచ్చు. సో మరి ఏంటి ఆ కారణాలు, ఏవేవి మనకి సూర్యరశ్మి ఎంతసేపు తగలాలు మన శరీరానికి అనేది ప్రభావితం చేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి కారణం సన్ స్క్రీన్ అప్లికేషన్. చాలామంది సన్ స్క్రీన్ రాసుకుని బయటికి వెళ్తూ ఉంటారు. అఫ్కోర్స్ నేను సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అయ్యాను కదా అనుకుంటూ ఉంటారు, కానీ సన్ స్క్రీన్ రాసుకుంటే మీకు ఆ vitamin D తయారు అనేది జరగదు. ఇదేం చేస్తుంది సన్ స్క్రీన్? ఇది సూర్యరశ్మి ఎప్పుడైతే మన ఒంటి మీద పడిందో దాంట్లో 60 to 70% ఆ రేడియేషన్ని రిఫ్లెక్ట్ చేసేస్తుంది. సో మీకు అది సన్ ఎక్స్పోజ్ అయినా ఒకటే, అవ్వకపోయినా ఒకటే. సో ఈ సన్ స్క్రీన్ రాసుకునే అలవాటు ఉన్న వ్యక్తులు కనీసం పొద్దున్న సాయంత్రం అయినా సరే అది రాసుకోకుండా కొద్దిసేపు సన్ ఎక్స్పోజ్ అయితేనే vitamin D మనకు చేరే అవకాశం ఉంది. స్కిన్ కలర్ కూడా మనం ఎంతసేపు సన్ ఎక్స్పోజ్ అవ్వాలి అనే దాన్ని నిర్ణయిస్తుంది. కొంతమంది కాస్తంత నల్లగా ఉంటారు, కొంతమంది కాస్త తెల్లగా ఉంటారు. నల్లగా ఉండడానికి ప్రధాన కారణం చర్మం కింద ఉండే మెలనిన్ అనే ఒక పిగ్మెంట్. ఈ పిగ్మెంట్ ఏం చేస్తుందంటే వ్యక్తి సూర్యరశ్మి టాలరేట్ చేసేలాగా చేయగలదు, సూర్యరశ్మి తట్టుకునేలాగా చేయగలదు అనమాట. అందుకనే కాస్తంత నల్లగా ఉండేవాళ్ళు ఎక్కువసేపు సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అయినా కూడా ఇబ్బంది పడరు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ సూర్యరశ్మిని తట్టుకునే శక్తి దీనికి ఉండడంతో ఇది vitamin D తయారీని అడ్డుకుంటుంది. అందుకనే నల్లగా ఉన్న వ్యక్తులు కాస్తంత ఎక్కువసేపు సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అయితే తప్ప వాళ్ళకి vitamin d సరిపడా తయారు కాదు. సో మీ స్కిన్ కలర్ బట్టి మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సీజన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అన్ని సీజన్స్లో ఒకే రకంగా మీరు సన్ ఎక్స్పోజ్ అయితే కుదరదు. వింటర్లో ఎక్కువ టైం ఎక్స్పోజ్ అవ్వాల్సి ఉంటుంది, సమ్మర్లో తక్కువ టైం ఎక్స్పోజ్ అవ్వాలి. సో ఈ డిఫరెన్సెస్ మీరు తెలుసుకుని దాన్ని బట్టి ఎంతసేపు ఎక్స్పోజ్ అవ్వాలనేది నిర్ణయం తీసుకోవాలి. డే టైం, డేలో ఏ టైంలో ఎక్స్పోజ్ అవుతున్నారు? మీరు పొద్దున్న టైంలో 9 గంటల వరకు కూడా ఒక రకంగా ఉంటుంది, 9 గంటల నుంచి 3 గంటల వరకు ఒక రకంగా ఉంటుంది, 3 దాటిన తర్వాత సూర్యరశ్మిలో రేడియేషన్ ప్రభావం అనేది ఒక రకంగా ఉంటుంది. సో మీ ఆఫీస్ టైమింగ్స్ బట్టి లేదా స్కూల్ టైమింగ్స్ బట్టి మీరు ఏ టైం ఎక్స్పోజ్ అవుతున్నారో దాన్ని బట్టి ఎంతసేపు ఎక్స్పోజ్ అవ్వాలి అనేది నిర్ణయించుకోవాలి. క్లౌడ్ కవర్, ఆకాశం బాగా మేఘావృతమై ఉన్నప్పుడు మీరు మిట్ట మధ్యాహ్నం బయటికి వెళ్ళి సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అయినా కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే ఆ మేఘాలు సూర్యరశ్మిలో ఉండే రేడియేషన్ని దాదాపుగా పూర్తిగా రిఫ్లెక్ట్ చేసేస్తాయి. సో నేను మధ్యాహ్నం ఎక్స్పోజ్ అయ్యాను కదా అంటే ఉపయోగం లేదు. దాన్ని బట్టి మీరు అంచనా వేసుకుని సన్ ఎక్స్పోజ్ అవ్వాల్సి ఉంటుంది. అట్లాగే పొల్యూషన్, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది పల్లెటూరు ప్రాంతంలో మీరు ఏ టైంలో పొద్దున్న సాయంత్రం వరకు సూర్యుడున్న ఏ టైంలో అయినా సరే ఎక్స్పోజ్ అయితే కనుక vitamin d అనేది తయారవుతూ ఉంటుంది. కానీ సిటీస్లో అలా కాదు. సిటీస్లో పల్లెటూర్లతో పోలిస్తే ఈ మధ్యాహ్నం 12 దాటిన దగ్గర నుంచి మొత్తం ఆకాశం అంతా ఒక పావు కిలోమీటర్ పైకి ధూళి కణాలతో నిండిపోతూ ఉంటుంది. వెహికల్ పొల్యూషన్ వల్ల కానీ, ఫ్యాక్టరీస్ వల్ల కానీ ఏదైనా కారణం కావచ్చు. ఎప్పుడైతే ఈ మనం ఉన్నదానికి పైకి ఒక పావు కిలోమీటర్ వరకు కూడా ధూళి కణాలు ఉండిపోయాయో, ఈ కణాలు పైనుంచి వచ్చే సూర్యరశ్మిలోని రేడియేషన్ని రిఫ్లెక్ట్ చేసేస్తాయి. 50% దాకా రిఫ్లెక్ట్ చేస్తున్నాయి. సో వీళ్ళు పొల్యూషన్ నిండిన వాతావరణంలో సన్ ఎక్స్పోజ్ అయినా పెద్దగా ప్రయోజనం ఉండదు. అందుకని పొద్దున్న టైంలో కాస్తంత ధూళి కణాలు తక్కువ ఉండి పొల్యూషన్ తక్కువ ఉంటుంది కాబట్టి మార్నింగ్ టైం అవకాశం ఉంటే సన్ ఎక్స్పోజ్ అయ్యేలాగా ప్రయత్నించండి. ఈవినింగ్ అవ్వచ్చు, సాయంత్రం కొంత ప్రయోజనం ఉంటుంది, మొత్తం ఉండదని కాదు, కానీ తక్కువ అవకాశం ఉంటుంది. పల్లెటూరు వాళ్ళకైతే ఈ రూల్ వర్తించదు. క్లాతింగ్, సూర్యరశ్మి మన శరీరం మీద పడితే vitamin d తయారవుతుందని మనం తెలుసుకున్నాం కదా. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సూర్యరశ్మి నేరుగా చర్మాన్ని తాకాలి. సూర్యుడికి మనకి మధ్యలో ఏం అడ్డు ఉండకూడదు అనమాట. మీరు షేడ్లో నీడను కూర్చున్నా లేదా సూర్యుడికి మనకి ఏదైనా మధ్యలో అడ్డున్నా కూడా ఆ సూర్యరశ్మితో మనకి ఏ ప్రయోజనం లేదు, vitamin d తయారు కాదు. పూర్వకాలంలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా చీరలు లాంటివి వేసుకునే టైంలో సూర్యరశ్మికి ఎంతో కొంత శరీరం మెరుగ్గా ఎక్స్పోజ్ అయ్యేది కాబట్టి మహిళల్లో vitamin d సమృద్ధిగా తయారవుతూ ఉండేది. కానీ ఇప్పుడు ఈ డ్రెస్ ప్యాటర్న్ మారిన తర్వాత తగ్గే అవకాశాలు చాలా తగ్గిపోయాయి.
మనకి కొన్ని పరిశోధనల ప్రకారం మొత్తం శరీరంలో కనీసం మూడొంతుల్లో ఒకంతైనా సరే కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాలు సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వాలి అని మనకి సైన్స్ పరిశోధనలో బయటపడుతుంది. మీరు గమనించండి, పూర్వకాలంలో సంధ్యావందనం చేసేవారు. సంధ్యావందనం చేసేటప్పుడు అన్ని కప్పుకొని చేసేవారు కాదు, కేవలం చిన్నగా కింద ఏదైనా ఒకటి కట్టుకుని పైది మొత్తం ఓపెన్ చేసుకుని సూర్యుడికి అభిముఖంగా, అంటే సూర్యుడికి ఎదురుకుండా నిలబడి అది చేస్తూ ఉండేవారు పూజ అనేది. సో ఇలా చేయడం వల్ల, అది కూడా ఎప్పుడు చేస్తారంటే పొద్దున్న టైంలో చేస్తారు, లేత సూర్యకిరణాలు ఒంటికి తగిలేటప్పుడు. అలా చేయడం వల్ల కావాల్సినంత vitamin d వాళ్ళకి అందుతూ ఉండేది. కానీ ఇప్పుడు కుదరదు కదా, అనేక రకాల మార్పులు ఏర్పడ్డాయి. ఆ శరీరంలో మూడొంతుల్లో ఒకంతు తగలకపోయినా పర్లేదు, కానీ కనీసం 5 భాగాలు చేసుకున్నందులో ఒక్క భాగమైనా శరీరం నేరుగా సూర్యుడికి ఎక్స్పోజ్ అయ్యేలాగా చేసుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే vitamin d లోపం అనేది మనం తగ్గించుకోవచ్చు. లాటిట్యూడ్ అంటే మనకి భూగోళాన్ని పార్ట్స్ కింద మనం డివైడ్ చేసి చూస్తే భూగోళానికి మధ్యలో ఉండే భాగాన్ని ఈక్వేటర్ అంటారు. ఈ ప్రాంతంలో సూర్యరశ్మి తీవ్రత చాలా చాలా ఎక్కువ. ఇక్కడ మనం తక్కువ టైం సన్ ఎక్స్పోజ్ అయినా కూడా కావాల్సినంత vitamin d మనకు అందుతుంది. కానీ ఈక్వేటర్ నుంచి పైకి వెళ్ళే కొద్దీ సూర్యరశ్మి గాఢత అనేది తగ్గుతుంది. బాగా పైకి వెళ్తే చల్లటి దేశాలు వస్తాయి, కెనడా కానీ, రష్యా కానీ, యుఎస్, నార్త్ యుఎస్ కానీ, ఇటువంటి ప్రాంతాల్లో ఆ సూర్యరశ్మిలోని రేడియేషన్ తీవ్రత తక్కువ ఉన్న కారణంగా ఎక్కువసేపు సన్ ఎక్స్పోజ్ అయితే తప్ప vitamin d వాళ్ళకి అందదు. మీరు ఎప్పుడైనా టీవీస్లో చూస్తూ ఉంటారు, అమెరికా లాంటి దేశాల్లో, వెస్ట్రన్ కంట్రీస్లో తక్కువ బట్టలు వేసుకుని వాళ్ళు బీచ్లో పడుకుంటూ ఉంటారు. మనం అదేదో కల్చరు, వెస్ట్రన్ కల్చర్ అనుకుని అదేదో పెద్ద నాగరికత స్టైల్ అని చెప్పి ఇక్కడ కూడా అలాంటి తిక్క పనులు చేస్తున్నారు. వాస్తవానికి వాళ్ళు అలా పడుకోవడానికి వైద్యపరమైన కారణం ఉంది. దాన్ని సన్ బాత్ అంటారు. అక్కడ డాక్టర్స్ వాళ్ళకి ప్రిస్క్రైబ్ చేస్తారు, 15 మినిట్స్ సన్ బాత్ చేయండి, 30 మినిట్స్ సన్ బాత్ చేయండి అని. అలాగ చేస్తే వాళ్ళకి ఆ vitamin d అందుతుంది అని ఒక ప్రయత్నం. ఎంత చేసినా కూడా వాళ్ళకి ఇంకా ఇంకా లోపం వచ్చి వాళ్ళు సప్లిమెంట్స్, టాబ్లెట్స్ రూపంలో తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఎప్పుడైనా అమెరికాలో ఎవరైనా మీకు పిల్లలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగి చూడండి, వాళ్ళు మీకు డబ్బాలు ఇస్తూ ఉంటారు. మా పాప ఇచ్చిందండి, మా బాబు ఇచ్చాడని విటమిన్ టాబ్లెట్లు అక్కడ వేసుకుంటారని అని చెప్పి రకరకాల బాటిల్స్ పంపిస్తూ ఉంటారు. దాంట్లో మీరు గమనిస్తే vitamin d కూడా ఇంపార్టెంట్ కాంపోనెంట్. అలా వేసుకోకపోతే అక్కడ సరిపడా అందట్లేదు. మరి తక్కువ బట్టలు ఎందుకు వేసుకుంటారంటే, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, నేరుగా సూర్యకిరణాలు మన శరీరం మీద మ్యాక్సిమం పార్ట్ మీద ఎక్స్పోజ్ అయితే తప్ప మనకి సరిపడా vitamin d అందదు. కాబట్టి అలా మ్యాక్సిమం పార్ట్ మీద పడేలాగా వాళ్ళు చేసుకోవడానికి అలా తక్కువ బట్టలు వేసుకుంటూ ఉంటారు. సో ఇది ఒక కీలకమైన పాయింట్. ఇలాగా అనేక రకాల పారామీటర్స్ని మనం ఆధారం చేసుకుని ఎంతసేపు సన్ ఎక్స్పోజ్ అవ్వాలనేది ఒక అంచనాకి రావచ్చు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, అద్దం పక్కన మీరు కూర్చుంటే మీకు vitamin d తయారు కాదు. కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ మాకు ఆఫీస్లో కుర్చీ పక్కనే, కిటికీ పక్కనే కుర్చీ ఉందండి, నాకు పొద్దున్న సాయంత్రం ఎంతో కొంత ఎండ ఎక్స్పోజ్ అవుతాం కదండి, నాకు vitamin d సరిపోతుందా? సరిపోవడం కాదు, అసలు ఉపయోగమే లేదు. ఎందుకంటే మన అద్దాలు ట్రాన్స్పరెంట్ అయినా కూడా సూర్యరశ్మి నుంచి ఆ వచ్చే రేడియేషన్ని వడగట్టేస్తాయి. కాబట్టి మీకు నేరుగా వేడి తగులుతుంది తప్ప రేడియేషన్ తగలదు. ఆ అద్దం నుంచి వచ్చే సూర్యకిరణాల వల్ల vitamin d తయారు కాదు. సో రఫ్గా మనం అంచనా వేసుకుని చూస్తే ఎంతసేపు ఎక్స్పోజ్ అవ్వాలి అనుకుని ఒక రఫ్ ఎస్టిమేషన్ ప్రకారం శీతాకాలంలో అంటే సుమారుగా మనకి నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 15 వరకు కూడా రోజుకి మధ్యాహ్నం టైంలో అంటే ఉదాహరణకి 9 గంటల నుంచి 3, 3:30 వరకు కూడా 30 minutes of sun exposure సరిపడా మనకి ఉంటే vitamin d సరిపోతుంది. మనకి సమ్మర్ వచ్చాక అంటే మనకి ఫిబ్రవరి 15 నుంచి మొదలుపెట్టి జూన్ ఎండింగ్ వరకు కూడా ఈ టైంలో టైం బట్టి అంటే మీరు ఉదయం ఎక్స్పోజ్ అయ్యారా, ఈవినింగ్ ఎక్స్పోజ్ అయ్యారా, మధ్యాహ్నం ఎక్స్పోజ్ అయ్యారా అనే దాన్ని బట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు వారానికి 6 రోజులు సన్ ఎక్స్పోజ్ అయినా కూడా vitamin d మనకి సరిపడా అందుతుంది. వర్షాకాలంలో అంటే జూలై స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టి ఆగస్ట్, సెప్టెంబర్ ఎండింగ్ వరకు కూడా, కొన్నిసార్లు అక్టోబర్ ప్రాంతంలో కూడా రోజుకి కనీసం ఒక 20 నిమిషాల పాటు మీరు సన్ ఎక్స్పోజ్ అవ్వగలిగితే మీ శరీరానికి సరిపడా vitamin d అనేది చేరుతూ ఉంటుంది. Vitamin d బాగా తక్కువ అయిపోయి ఇబ్బంది పడుతున్న వ్యక్తులు సన్ ఎక్స్పోజ్ అవ్వడంతో పాటుగా తాత్కాలికంగా ఏదైనా సప్లిమెంట్స్ తీసుకుంటే, అంటే సన్ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల అది చేరడానికి టైం పడుతుంది కాబట్టి కొంతలో కొంత ట్యాబ్లెట్ సపోర్ట్తో పాటు సన్ ఎక్స్పోజ్ అవుతూ కొన్నాళ్ళుగా ట్యాబ్లెట్లు మానేయగలిగితే సమృద్ధిగా మీ బాడీలో vitamin d ఉండి మీ ఎముకలు, మీ రోగనిరోధక శక్తి బాగుండి మీరు ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. నమస్తే.